తెలంగాణ రాష్ట్రంలో నల్గొండ జిల్లాలో కూడా ఇరిగేషన్ విషయంలో ఈ ప్రభుత్వానికి ఏమాత్రం అవగాహన లేదు, చిత్తశుద్ధి అసలే లేదు, పట్టింపే లేదు. కొత్త ఏం చేయకపోగా ఉన్నవాటి నిర్వహణ చేత కావటం లేదు. ప్రత్యేకించి మొన్న వరదలు వచ్చిన సందర్భంగా కేవలం ఖమ్మం జిల్లా మంత్రుల అత్యుత్సాహం, ఉమ్మడి నల్గొండ జిల్లా మంత్రుల చేతగంతనంతో కాలువ కట్టలు దిగింది వాస్తవం. దాన్ని అధికారుల మీద నెట్టాలన్న ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాస్తవానికి ఎండాకాలంలో ఖమ్మం జిల్లాకు నీళ్ళు తీసుకుపోవాలి, పాలేరు నీళ్ళు తీసుకుపోవాలని చెప్పి నల్గొండ జిల్లా రైతాంగం, కోదాడ రైతాంగం, హుజూర్నగర్ రైతాంగం, మిర్యాలగూడ రైతాంగం, సాగర్ రైతాంగం ఎక్కడ నీళ్ళు తీసుకుంటారో తుమ్ములు లేపని చెప్పి అసలు ఎవడు చేయనటువంటి ఒక దుర్మార్గమైన చర్య, ఒక క్రిమినల్ చర్య. గేట్లకు లాకులు చేయడం, వెల్డింగ్లు చేయడం పర్మనెంట్గా. వాస్తవానికి ప్రతి కాలువకు కూడా ఎస్కేప్ ఛానళ్ళు కూడా ఉంటాయి. ఏదైనా ఇబ్బందికర పరిస్థితి వచ్చినప్పుడు వెంటనే నీళ్లను తగ్గించడం కొరకు, కాలువలో ఉన్న నీళ్ళను తగ్గించడం కొరకు, కాలువ పైన ఒత్తిడిని తగ్గించడం కొరకు ఎస్కేప్ ఛానల్స్ కూడా పెడతారు ప్రతి చోట కూడా. అట్నే నాగార్జున సాగర్ ఎడమ కాలువ పైన ఉన్నాయి మనకు. కానీ దురదృష్టం ఏంటంటే మొన్న ఆ ఎస్కేప్ ఛానల్స్ను కూడా వెల్డింగ్ చేసి లాక్ చేసిండ్రు ఖమ్మం మంత్రుల ఆదేశంతోనే. కానీ వెంటనే తీయాలి, కనీసం సోయిన వాడు ఎప్పుడైతే మీరు అనుకున్న పద్ధతిలో పాలేరు నిండిపోయిందో వెంటనే తీయాలి వాటిని. కానీ అది మర్చిపోయారు, సోయలేదు. వరదల ప్రవాహం ఎక్కువైపోయినప్పుడు అది తీయడానికి అధికారులు ప్రయత్నం చేసినా సాధ్యం కాదు, లోపల నీళ్ళలో పోయింది కాబట్టి. అది దాదాపు నాలుగు ఐదు కిలోమీటర్ల పైన కాలువ కట్ట మీద నుంచి నీళ్లు బయటికి పోయినాయి, పాలేరు నీళ్ళు రివర్స్ వచ్చి. వాస్తవానికి తూములు ఓపెన్ చేసే పరిస్థితి ఉంటే నీళ్లు కట్ట మీద నుంచి వెళ్ళే కావు, తెగేది కాదు, ఆ ఒత్తిడి పడేది కాదు. దానిపైన పెట్టిందే దాని కొరకై. దాన్ని మూసేయించడం అనేది ఖమ్మం జిల్లా మంత్రుల ఆదేశాల మేరకే జరిగినాయి. ఇవాళ కింది స్థాయి అధికారుల మీద అరుస్తున్నారు. వాస్తవానికి ఇరవై నాలుగు రోజులు ఇవ్వాలి.
ప్రభుత్వ పాలసీ తప్పు. పాలసీ నిర్ణయం చేసి వెంటనే చర్యలు తీసుకోవడం కావాల్సిన ఆదేశాలు ఇచ్చి, లిఖ లిఖితపూర్వక ఆదేశాలు ఇచ్చి కాలువను రిపేర్ చేయాల్సి ఉండే ఈ పాటికి. ఎందుకంటే మీకు ఉన్న నీళ్ళని ఇవ్వటం చేతగాలే, అంతకుముందు వాటిని ఎట్లా డిస్ట్రిబ్యూట్ చేయాలనో ఒక ప్రణాళికాబద్ధంగా చేయడం మీ చేతగాలే. సరే, ప్రకృతి దయదలిచి ఇచ్చింది, వాటిని నిర్వహించడం కూడా చేత కావడం లేదు. లక్షలాది క్యూసెక్కుల నీళ్లు, వేలాది టీఎంసీల నీళ్లు సముద్రం పాలవుతున్నాయి అటు గోదావరి ఇటు కృష్ణ నుంచి. కానీ నల్గొండ జిల్లాలో, ఖమ్మం జిల్లాలో పొలాలు ఎండుతున్నాయి. ఇది ఇవాళ పరిస్థితి. అక్కడ ముగ్గురు మంత్రులు, ఇక్కడ ఇద్దరు మంత్రులు, ఐదుగురు మంత్రులు ఈ రెండు జిల్లాల్లో ఉండి ఏలుతుంటే మీ నిర్వాకం సాగర్ ఎడమకాలువ కింద పొలాలు ఎండిపోతున్నాయి. చేసిర్రు హడావుడిగా ఒకటి చేస్తే మళ్ళీ పోయింది ఖమ్మం జిల్లాలో, నల్గొండ జిల్లాలో, ఉమ్మడి నల్గొండ జిల్లాలో, సూర్యాపేట జిల్లాలో ఇప్పుడు పనులు పూర్తి కాలే. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇవాళ మేల్కొని పోయి ఏదో కింద స్థాయి ఒక చిన్న అధికారిని తిట్టినట్టు చేసి ఏం చేస్తారు? చిన్న అధికారులు ఏం చేస్తారు పాపం? మీరు కదా పాలసీ నిర్ణయించేది, మీరు ఉత్తర్వులు ఇవ్వాల్సింది మీరు, ఆదేశాలు ఇవ్వాల్సింది మీరు. మీ నిర్వాహకం వల్ల, మీరు చేస్తున్న వికృత చర్యల వల్ల అధికారులు భయపడుతున్నారు. మీ నోటి మాటగా చెప్తే చేయడానికి ఏ అధికారి కూడా ధైర్యం లేదు ఇవాళ రాష్ట్రంలో. మీ మీద విశ్వాసం లేదు, ప్రభుత్వాన్ని నడిపే పెద్దలపైన విశ్వాసం లేదు. మీరు చేస్తున్న కక్షపూరిత చర్యలు, మీరు చేస్తున్న వికృత చర్యలతోని రేపు మా మీదకి ఏమొస్తుందని అధికారులు భయపడుతున్నారు. మొత్తం రాష్ట్రంలో ఐఏఎస్ అధికారుల నుంచి ఐపీఎస్ అధికారుల నుంచి కింది స్థాయి వరకు. దీనికి పూర్తిగా మీరే బాధ్యులు, ముఖ్యమంత్రి, మంత్రులే బాధ్యులు, ప్రభుత్వమే బాధ్యులు తప్ప ఇంకోరు కాదు. ఇవాళ జరిగిన నష్టానికి, మొత్తానికి జరుగుతున్న నష్టానికి బాధ్యత ఈ ప్రభుత్వం నడుపుతున్న మీది. చెప్పిపోయిన వారం రోజుల్లోనే పూర్తి చేస్తామని చెప్పాను. వారం అయిపోయింది, పది రోజులు అయిపోయింది, పత్తా లేదు. ఇరవై నాలుగు రోజులు ఇవాళకి. నిజమే, గతంలో నిడమనూరు దగ్గర కూడా తెగింది, బుంగబడింది, తెగింది. కరెక్ట్గా వారం అంటే వారమే రోజుల్లో ఏడో రోజు సాయంత్రానికి పూర్తి చేసి ఒక ఎకరం ఎండకుండా నీళ్ళు ఇచ్చినాం మేము. కానీ ఈరోజు మీ తప్పిదం వల్లనే జరిగింది, మీలో కొంతమంది మంత్రుల వల్లనే జరిగింది. అయినా మేము దాంట్లో రాజకీయం చేయలే, మీరు అలా చిల్లర మాటలు మాట్లాడలే.
మీ హయాంలోనే.
ఉత్తమ్ కుమార్ మరి ఆయన కూడా ఈ మధ్యన ఎందుకో కొంచెం ఎటు మాట్లాడుతున్నాడు, కొద్దిగా ప్రజలకు అనుమానం వస్తుంది ఉత్తమ్ కుమార్ రెడ్డి మాటలను చూస్తుంటే, కరెక్టే మాట్లాడుతున్నాడా, పోస్టులు ఉన్నాడా లేడా అని.
మీ నిర్వాహకం వల్ల కాలువ దిగి, నేను ఇంకో మాట అడుగుతున్నా, మీరు ఉత్తమ్ విచారణ చేపిద్దామా? కాలువ దిగడానికి కారణం ఎవరు విచారణ చేపిద్దామా? చేసిన తప్పు కింద పెట్టుకొని ఎందుకు మాట్లాడుతున్నారు? ఇంకా తెలియదు ఒక మాటలు ఎందుకు మాట్లాడుతున్నారు అనవసరంగా? ప్రజలందరికీ తెలుసు, ప్రతి రైతు ఎవరినైనా చెప్తారు. ఆ ప్రాంతంలో ఉన్న ప్రతి రైతు, ప్రతి మహిళ ఎవరి నిర్వాహకం వల్ల కాలువ దిగిందో. ఎందుకు మేము దాంట్లో రాజకీయాలు చేయొద్దని చెప్పి చేయలేదు. వాస్తవానికి నాకు మీలాగా అన్ని ప్రతిదానికి చిల్లర రాజకీయాలు చేసే అలవాటు లేదు. జరిగింది ఆ రోజు చేసిన పొరపాటు వాస్తవానికి. ఏదో ఖమ్మం మనిషిని తీసుకుపోవాలని ఆతృతలు చేసి అనుకున్నాం. కానీ నేను కూడా ఇచ్చిన, నేను కూడా పదేళ్ళు మంత్రిగా ఉన్నాడు, బ్రహ్మాండంగా ఖమ్మంకి ఏ ఒక్క రోజు కూడా ఇబ్బంది రాకుండా మనిషిని తీసుకుపోయినాం, సహకరించినాం. నా మీద ఇక్కడ పొలిటికల్ విమర్శలు చేయబోయినారు మీ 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 బడుద్దాయలే, మీ సన్నాసులే. చేయబోతు కూడా నేను ధైర్యంగా చెప్పిన, ఎస్ ఖమ్మం మంచినీళ్ళు ఇవ్వాల్సిన బాధ్యత ఉంది నాగార్జున సాగర్.